నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేసిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. చేనేత కార్మికుల కొరకు అహర్నిశలు కృషి చేసిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి గద్వాల చేనేత మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు అక్కల శ్రీనివాసులు, గద్వాల తాలూకా చేనేత కార్మిక సంఘం అధ్యక్షుడు అక్కల శాంతారాం ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలుపుతూ, తెలంగాణ రాష్ట్రంలో చేనేత కార్మికుల కొరకు ప్రవేశపెట్టిన పథకంలో ముఖ్యమైనది థ్రిఫ్ట్ ఫండ్ చేనేతకు చేయూత పథకం. చేనేత కార్మికుడు నెలవారీగా సంపాదన ఆదాయంలో ఎనిమిది శాతం బ్యాంకు ఖాతాలో జమ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం పదహారు శాతం డబ్బులు కార్మికులు జమ చేసిన ఖాతాలో జమ చేయనుంది. ఈ థ్రిఫ్ట్ ఫండ్ పథకం కాలపరిమితి మూడు సంవత్సరాలు. ఇప్పటికీ మూడు సంవత్సరాలు పూర్తి అయినది. కార్మికులకు ప్రభుత్వం ద్వారా పదకొండు నెలలు రావలసిన బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. గద్వాల నియోజకవర్గంలో మొత్తం మూడు వేల రెండు వందలు మంది చేనేత కార్మికులు లబ్ధిదారులు కాగా నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు చెక్కులను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల చేనేత కార్మికుల సమక్షంలో ఆయా బ్యాంకుల మేనేజర్లకు చెక్కులను అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ చేనేత కార్మికుల కొరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని, రైతుల మాదిరిగా రైతు బీమా పథకం ప్రవేశపెట్టింది, చేనేత కార్మికుల కొరకు చేనేత బీమా పథకం ప్రవేశపెట్టిందని, రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు అన్ని విధాలుగా ఆదుకుంటుందని అన్నారు. గద్వాల నియోజకవర్గంలో చేనేత కార్మికులకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడ్డా నా దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తానని కార్మికులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చేనేత జౌళి శాఖ సహాయ సంచాలకులు Govindaiah, lead bank manager Ayyappa Reddy, చేనేత ఏడిఓ రాజేశ్వర్ రెడ్డి, మంత్రి సురేష్ మహంకాళి కరుణాకర్ సురేష్, గద్వాలలో ఉన్న ఆయా బ్యాంక్ మేనేజర్లు, చేనేత కార్మిక నాయకులు, చేనేత కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మేనేజర్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతో సమయం ఇచ్చి ఏడి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చినటువంటి చేనేత కార్మికులు అందరూ కూడా ఒక సూచన కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఇచ్చినటువంటి
బయటికి వెళ్ళి తెచ్చిన కడితేనే మనకి లబ్ధి లబ్ధి పొందుతుంది తప్ప బ్యాంకులను ఎగరగొట్టాలని అనుకుంటే మటుకు ఇండైరెక్ట్ గా మనల్ని మనం నాశనం చేసుకున్నట్లయితుంది. బ్యాంకులను ఎంత ఉపయోగించుకుంటే అంత లాభం చేరుతుంది. మీరు బ్యాంకులను ఎంత కట్టకుండా పోతే మనమే నష్టపోతాం. రేపు పొద్దున బ్యాంకుకు పోతే అర్ధరాత్రి అయినా మనకి బ్యాంకు లోన్ ఇచ్చే విధంగా ఉండాలి తప్ప మనం బ్యాంకులను ఎంత ఎంకరేజ్ చేసుకుంటే బ్యాంకు వాళ్ళు మనకు అంత అండగా నిలబడతారు. ఏ వృత్తి అయినా అభివృద్ధి చెందాలంటే బ్యాంకర్స్ ఉండాల్సిందే. మనం ప్రైవేట్ లోన్లు తెచ్చుకుంటే ప్రైవేట్ లోన్ల పరిస్థితి తెలుసుగా, పది రూపాయలు ఐదు రూపాయలు వడ్డీలు ఉంటాయి. దానికి మనం ఎప్పుడో మూడు నెలలకు ఐదు నెలలకి తిప్పి రాస్తూనే ఉంటాం మనం. మళ్ళీ దానివల్ల మనం కార్మికులు అభివృద్ధి చెందరు. ఎందుకంటే అతి తక్కువ వడ్డీ పడేది బ్యాంకు రుణాలే. బ్యాంకులను మనం కూడా మనకి అండగా నిలబడతారు. దయచేసి బ్యాంకులను కూడా మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఖచ్చితంగా మీరు లోన్స్ ఏవి తీసుకున్నా లోన్స్ కట్టే విధంగానే మరి మీ ప్రయత్నం చేయండి. ఎందుకంటే లోన్ బయటికి వెళ్ళినా తెచ్చి ఆ బ్యాంకుల లోన్ని క్లియర్ చేస్తే మనకి రెండోసారి మరొకసారి అవకాశం ఉంటుంది. మన బ్యాంకులను ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దయచేసి మళ్ళీ మీరు వచ్చిన డబ్బుని వాళ్ళు ఖచ్చితంగా పట్టుకుంటారు. మనం చెప్పిన రైతు బంధు ఏ విధంగా, రైతు ఇన్సూరెన్స్ ఏ విధంగా ఉందో మీ దాంట్లో కూడా కార్మికులు చనిపోతే కూడా ఐదు లక్షలు ఇమ్మీడియట్ గా వచ్చే స్టా గతంలో ఉంది. అది కూడా రెన్యువల్ కూడా చేయడం జరిగింది. మరొకసారి ఈ ప్రభుత్వం కూడా రెన్యువల్ కావడం జరిగింది. మళ్ళా అన్ని కూడా ఈ ప్రభుత్వం ద్వారా నా వంతు మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఈ స్థాయికి ఎదగడానికి మీరందరూ కూడా కారణమైనారు. మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మిమ్మల్ని నన్ను ఏ విధంగా కాపాడుకున్నారో అదే విధంగా మిమ్మల్ని కూడా కాపాడుకునే బాధ్యత నాది. ఎటువంటి స్కీమ్ వచ్చినా, ఏ అర్ధరాత్రి వచ్చినా మీ కొరకు నేను అండగా నిలబడతాను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.